రానున్న లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 370 సీట్లు సాధిస్తుందని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ ఎంపీ Bandi Sanjay ధీమా వ్యక్తం చేశారు. Tandur లో నిర్వహించిన BJP Vijaya Sankalpa Yatra లో ఆయన పాల్గొని ప్రసంగించారు. Telangana లో అన్ని పార్లమెంటు స్థానాల్లో BJP అభ్యర్థులను గెలిపించాలన్నారు. BJP వెనుక రాముడు, మోడీ ఉన్నారన్న Bandi Sanjay Congress వెనుక రాక్షసుడు Rahul Gandhi ఉన్నారని విమర్శించారు. BRS తో BJP పొత్తు అని కొందరు ఉద్దేశపూర్వకంగా ప్రచారం చేస్తూ మీడియాను తప్పుదోవ పట్టిస్తున్నారని సంజయ్ మండిపడ్డారు. తప్పుడు ప్రచారం చేస్తే చెప్పుతో కొడతామంటూ హెచ్చరించారు. అక్కడికి హాజరైన ప్రజలను చెప్పులు చూపించాలనడంతో వారు అలానే చేశారు. గులాబీ పార్టీతో ఎప్పటికీ కమలం పొత్తు పెట్టుకోదని Bandi Sanjay తేల్చి చెప్పారు. భారతదేశంలో విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం వంటివి మోడీ సర్కార్కే సాధ్యమన్నారు. BJP ప్రభుత్వంలో జమ్మూ కాశ్మీర్ 370 ఆర్టికల్ రద్దు చేసినందుకు దేశంలో 370 సీట్లు కమలం ఖాతాలో వేయాలి. Telangana లో రామరాజ్యం ఏర్పడాలంటే 17 స్థానాల్లోనూ BJP ని ప్రజలంతా ఆశీర్వదించాలన్నారు Bandi Sanjay. మరోవైపు నారాయణపేట జిల్లా కృష్ణాలో Telangana BJP అధ్యక్షుడు Kishan Reddy Vijaya Sankalpa Yatra ను శంఖారావం పూరించి ప్రారంభించారు. అలాగే మరోచోట అసోం సీఎం హిమంత బిశ్వశర్మ యాత్రను జెండా ఊపి ప్రారంభించారు. ఈ Vijaya Sankalpa Yatra 114 అసెంబ్లీ సెగ్మెంట్లలో 5500 కిలోమీటర్ల మేర జరగనుంది. మార్చి 2వ తేదీతో ఈ యాత్ర ముగియనుంది. మక్తల్ రోడ్ షోలో పాల్గొన్న కేంద్ర మంత్రి Kishan Reddy ప్రజలు మూడోసారి మోడీ ప్రధాని కావాలని కోరుకుంటున్నారని పేర్కొన్నారు. 9.5 ఏళ్లుగా కేంద్రంలో ప్రధాని మోడీ ప్రజలకు అవినీతి రహిత పాలన అందిస్తున్నారన్నారు. రాష్ట్రంలో BRS వల్ల ఇళ్ల నిర్మాణం సరిగ్గా జరగలేదన్నారు. పేదల కోసం మోడీ అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. Congress హయాంలో ఉగ్రవాదుల చొరబాట్లు, బాంబు పేలుళ్లు జరిగాయి తప్ప అభివృద్ధి శూన్యమని Kishan Reddy విమర్శించారు. గులాబీ పార్టీ మునిగిపోయే నావా అని, ఆ పార్టీతో ఏ రోజు BJP పొత్తు పెట్టుకోలేదన్నారు. Congress, BRS రెండు కుటుంబ పార్టీలేనని దుయ్యబట్టారు.